నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు ఈరోజు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళాకి అయితే వెళ్ళబోతున్నారు. కుంభమేళాలో జరుగుతున్న ఏదైతే పుణ్యస్నానాలు చేయడానికి అయితే కుంభమేళాకి పవన్ కళ్యాణ్ అయితే వెళ్ళబోతున్నారు. పవన్ కళ్యాణ్తో పాటు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇద్దరు కలిసి పుణ్యస్నానాలు అయితే ఆచరించబోతున్నారు. సో ఇదే అంశం గురించి పూర్తిగా తెలుసుకోవడానికి మా కరెస్పాండెంట్ రాఘవ ఉన్నారు. రాఘవ, చెప్పండి, ఎన్ని గంటలకి పవన్ కళ్యాణ్ గారు ప్రయాగ్రాజ్ వెళ్ళబోతున్నారు?
గోపి, ఇప్పటికే అయితే పవన్ కళ్యాణ్ అయితే బయలుదేరిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి అయితే ప్రయాగరాజ్కి అయితే వెళ్ళనున్నారు. వారణాసి ఎయిర్పోర్ట్లో దిగే అవకాశం ఉంది. అయితే వారణాసి ఎయిర్పోర్ట్ నుంచి ముందుగా అయితే ప్రయాగరాజ్కి సంబంధించిన గంగా పుణ్యస్థానం నది ఒడ్డుకి అయితే వెళ్తారు. అక్కడ పుణ్యస్థానాలు ఆచరించిన అనంతరం అయితే కాశీ విశ్వేశ్వరుడు ఆలయాన్ని కూడా సందర్శించే అవకాశం ఉంటుంది. అయితే ప్రయాగరాజ్లో అయితే పవన్ కళ్యాణ్ ఏపీ డిప్యూటీ సీఎం కావడంతో భారీ భద్రతని ఇప్పటికే ఏర్పాటు చేసేందుకు సమాచారం ఉంటుంది. ఎవరైతే సీఎం ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా పవన్ కళ్యాణ్తో కలిసి మీట్ అయ్యి పుణ్యస్నానం ఆచరించే అవకాశం ఉంది. అయితే పవన్ కళ్యాణ్ అదేవిధంగా తన తనయుడు అకీరానందన్ వీరిద్దరూ కూడా పుణ్యస్థానానికి ఉన్నట్టుగా అయితే సమాచారం అందుతుంది. కొంత సిబ్బంది మాత్రమే, ఎందుకంటే మెగాస్టార్ కుటుంబంకి సంబంధించింది కానీ ఎవరు కూడా రాని పరిస్థితి అయితే ఉంది. కేవలం పవన్ కళ్యాణ్, అకీరానందన్ మాత్రమే.
రాఘవ, ఒకటి ప్రస్తుతానికే ఇప్పుడు ఏదైతే ప్రయాగరాజ్లో జరుగుతున్న కుంభమేళాలో సాధారణంగానే తొక్కిసలాట జరుగుతూ ఉంటుంది. అలాంటిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే బాగా వెల్ నోన్ పర్సన్ కాబట్టి సో ఇంకా తొక్కిసలాట ఎక్కువ జరగబోతుంది అని ఒక పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. సార్, ఆ వార్తలు మీకు క్లారిటీ ఏంటి సార్?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్ర, తమిళనాడు, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో కూడా బాగా ప్రాచుర్యం చెందిన వ్యక్తి కావడంతో అయితే భద్రతా సిబ్బంది అయితే ఇప్పటికే అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉంది. వందల సంఖ్యలో అక్కడ భద్రతా సిబ్బంది అయితే ఏర్పాటు చేశారు. పోలీసులు అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లుగా అయితే సమాచారం ఉంది. ఎవరైతే ఉత్తరప్రదేశ్ సంబంధించిన సీఎం యోగి ఆదిత్యనాథ్ కూడా అక్కడ కలవడంతో అక్కడ ప్రత్యేకత అయితే సంతరించుకుంది. ఈ నేపథ్యంలో అయితే భద్రత అయితే పకడ్బందీగా చేసినట్లయితే సమాచారం అందుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలోనే మనం చూసాము, తమిళనాడు, కర్ణాటక కూడా ప్రముఖ ఆలయాలను అయితే పవన్ కళ్యాణ్, అకీరానందన్ వెళ్ళి దర్శించడం జరిగింది. అయితే పెద్ద ఎత్తున అయితే సోషల్ మీడియాలో అయితే అకీరానందన్ పేరు అయితే బాగా వినిపించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి సంబంధించిన వారసులు అకీరానందన్ కావడంతో అటు సినిమాల్లో కూడా తొందరలో రానుండడంతో అయితే ప్రత్యేకత అయితే సంతరించుకుంది. ఆ అకీరానందన్కి సంబంధించిన ఫోటోలు కూడా, వీడియోలు కూడా, రకరకాలుగా వీడియోలు కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతే ప్రయాగరాజ్కి అయితే ప్రస్తుతం అయితే పవన్ కళ్యాణ్ అకీరానందన్తో కలిసి వెళ్తుండడంతో అక్కడ కొంత అభిమానులు అయితే కొంత ఉత్సాహం అయితే కనబడుతుంది. అయితే అక్కడ భద్రతకు సంబంధించిన ఏర్పాట్లు అయితే యోగి ఆదిత్యనాథ్ అయితే ఇప్పటికే ఆయన కూడా రావడంతో అయితే సిబ్బంది అయితే అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉంది. అనంతరం పుణ్యస్థానం ఆచరించిన అనంతరం అయితే కాశీ విశ్వేశ్వరుడు పక్కనే కాబట్టి కాశీ విశ్వేశ్వరుడు, అదేవిధంగా భైరవ ఆలయ, కాలభైరవ ఆలయాలు కూడా పవన్ కళ్యాణ్ అదేవిధంగా అకీరానందన్ అయితే దర్శించుకునే అవకాశం ఉంది. అయితే ఈ నిన్న లోకేష్ అదేవిధంగా సతీమణి కుమారుడు కూడా ఈ పుణ్యస్థానాలు ఆచరించడం జరిగింది. ప్రయాగ కుంభమేళలో అయితే పాల్గొనడం జరిగింది.
అనంతరం వాళ్ళు ప్రత్యేక పూజలు అనంతరం అయితే వాళ్ళు వెళ్ళడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ తమిళనాడు, కర్ణాటక రాష్ట్రంలో కొన్ని ప్రముఖ ఆలయాలు దర్శించడం కారణంగా అదేవిధంగా విజయవాడకు సంబంధించి ఒక షోలో అయితే ఆయన పాల్గొన్నారు. ఇది ఎన్టీఆర్కి సంబంధించిన ఒక ట్రస్ట్కి సంబంధించిన ప్రోగ్రాంలో అయితే ఆయన పాల్గొనడం జరిగింది. అక్కడ 50 లక్షల రూపాయల విరాళం కూడా ఆయన ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఖాళీ అయిన అనంతరం అయితే ఈ రోజు ఉదయం నుంచి ఇప్పుడు బయలుదేరే అవకాశం ఉంటుంది. బయలుదేరి ప్రయాగకు చేరుకునే అవకాశం ఉంటుందంటూ కూడా సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే భద్రత దృష్ట్యా అయితే కొంత అప్రమత్తమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో చూసుకుంటే ప్రయాగకు సంబంధించిన కుంభమేళలో అయితే అనేక లోపాలు కానీ, అనేకమైన మృతుల సంఖ్య పెరగడం కానీ, ఇవన్నీ కూడా తరచూ రోజుకో సంఘటన అయితే చూస్తూనే ఉన్నాం. కొన్ని రోడ్డు ప్రమాదాలు కానివచ్చు, అగ్ని ప్రమాదం కావచ్చు, అదేవిధంగా తొక్కిసలాటకు సంబంధించిన కూడా కావచ్చు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ పెద్ద ఎత్తున అభిమానులు అయితే ఎక్కువగా ఉంటారు. ఏ రాష్ట్రానికి భాషకి సంబంధం లేకుండా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఆటంకం కలగకుండా భద్రతా చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. గోపి,
అంటే పవన్ కళ్యాణ్తో పాటు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్, అదేవిధంగా ప్రధానమంత్రి కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటున్నారు, దానికి ఏమంటారు?
ప్రధానమంత్రి ఎలా ఉన్నా యోగి ఆదిత్యనాథ్ సీఎంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కి పవన్ కళ్యాణ్ కాబట్టి వారిద్దరూ కూడా కలిసి వస్తారని ప్రస్తుతం అయితే ప్రాథమికంగా సమాచారం అందుతుంది. వారిద్దరూ కలిసి ప్రస్తుతం స్నానం ఆచరిస్తారు. అనంతరం కాశీకి సంబంధించిన గుడికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాశీకి సంబంధించిన కాశీ విశ్వేశ్వరుడు అందరికీ హిందువులకు కూడా ప్రఖ్యాతమైన టెంపుల్ కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కూడా అక్కడ దర్శించే అవకాశం ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇటీవల ఏదైతే సనాతన ధర్మాన్ని ప్రాథమికంగా ఎక్కువగా మాట్లాడడం, సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, నేరుగా తీసుకెళ్తున్న ప్రయత్నాలు అయితే ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ కాదు అటు యావత్ దేశం కూడా ఆకర్షితం అవుతున్నారు. తెలుగు భాషే కాకుండా హిందీకి సంబంధించిన ఉత్తరప్రదేశ్ కానీ దేశం మొత్తంలో కూడా పవన్ కళ్యాణ్కి ఈ సనాతన ధర్మం ఎప్పుడైతే ఆయన మాట్లాడారో దాంతో అయితే పెద్ద ఎత్తున అభిమానులు కూడా ఎక్కువగా అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఇతర భాషల్లో కూడా పవన్ కళ్యాణ్కి ఇప్పుడు పెద్ద ఎత్తున అయితే అభిమానగణం అయితే ఇంకా పెరిగింది. అయితే ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అక్కడికి వస్తే అభిమానులు ఏ రకంగా రియాక్ట్ అవుతారు, ఏ రకంగా తొక్కిసలాటలు ఏ రకంగా జరగకుండా అయితే ప్రస్తుతం భద్రతా చర్యలు అయితే అప్రమత్తం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున ఉత్తరప్రదేశ్కి సంబంధించిన రాష్ట్రంలోని నలుమూలల పోలీసులందరినీ కూడా ఇప్పటికే అక్కడ మోహరించిన పరిస్థితి అయితే ఉంది. ప్రత్యేక దళాలను కూడా అక్కడ తీసుకువచ్చి వారికి వెళ్ళే మార్గాలు కానీ, వారి వెళ్ళే వాటికి స్నానానికి సంబంధించిన ఫ్లోటింగ్ బ్రిడ్జిలు కానీ ఎటువంటి ఆటంకం లేకుండా అయితే అధికారులు అయితే అప్రమత్తం అవుతున్న పరిస్థితి అయితే ఉంది.
Okay right, thank you Raghava.